Sonia Gandhi, Sonia Gandhi, Congress, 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 Congress.
Sonia Gandhi గారు ద్రౌపది ముర్ము గారికి వెంటనే, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి వెంటనే, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి వెంటనే.
Sonia, Sonia, Sonia,
Sonia Gandhi, Sonia Gandhi, Sonia Gandhi.
Congress, Congress, Sonia Gandhi, Sonia Gandhi, Sonia Gandhi, Congress, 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 Sonia Gandhi, Sonia Gandhi.
Gandhi, Sonia Gandhi, Congress, Congress, Sonia Gandhi, Congress, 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 Rahul Gandhi.
భారతదేశం ప్రపంచంతో పోటీపడి ముందుకు పోతున్న విధానాన్ని భారతదేశం భారత గత పది సంవత్సరాల నుండి భారత ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధి విధానాల్ని ద్రౌపది ముర్ము గారు మన భారత రాష్ట్రపతి పార్లమెంట్ లో చెప్తున్న సందర్భంగా ఆ విషయ సూచికలు తెలియజేస్తున్న సందర్భాన్ని సోనియా గాంధీ గారు ఆమెను బహిరంగంగా విమర్శించడం, ఆ వ్యంగ్య వ్యంగ్య పదాలతోని ఆమెను విమర్శించడం, ఆమెను అవమానపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా సోనియా గాంధీ గారి ప్రవర్తనను నిరసిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ, కరీంనగర్ జిల్లా శాఖ తరఫు నుండి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము సోనియా గాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీని మేము బహిరంగంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు బహిరంగంగా రాష్ట్రపతి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి క్షమాపణలు చెప్పి క్షమాపణలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే మీరు చేసినటువంటి వ్యాఖ్యలను వెనకకు తీసుకొని ద్రౌపది ముర్ము గారిని క్షమాపణ కోరాల్సినటువంటి అవసరం. సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ యావత్ కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Congress, Congress, Sonia Gandhi, Sonia Gandhi.